ఓం శ్రీ గురుభ్యో నమః. దట్టమైన శేషాచలం అడవుల్లో చుట్టూ దివ్యమైన తీర్థాలతో, చుట్టూ చక్కని జలపాతాలతో, దివ్య సుగంధ పరిమళాలతో, కారణజన్ముల పాద స్పర్శలతో చూడగానే ఆధ్యాత్మిక అనుభూతిని పొందే చారిత్రాత్మక దివ్యమైన క్షేత్రం japali. ఇక్కడ వెలసిన హనుమంతుడికి చాలా పురాణ ప్రాముఖ్యత కలిగిన చరిత్ర ఉంది. స్కంద పురాణంలో వెంకటాచల మహత్యంలో ఈ క్షేత్రం గురించి ప్రస్తావించారు. ఈ ప్రదేశంలో ఎంతోమంది మహాత్ములు, యోగులు, సాధువులు సిద్ధి పొంది తరించారు. దేవతలు నడయాడిన ప్రదేశమే ఈ japali. సాక్షాత్తు హనుమంతుని కోసం తల్లి అంజనాదేవి చేసిన పవిత్ర ప్రదేశం ఈ japali. ఆంజనేయుని దర్శన మాత్రముచే పంచమహాపాతకములు, భూత ప్రేత పిశాచాది బాధల నుంచి విముక్తులవుతారని స్కాంద పురాణంలోని వెంకటాచల మహత్యంలో తెలుపబడింది. అంతటి అత్యద్భుతమైన మహిమలు కలిగిన ఈ japali ఆంజనేయ స్వామి ఆలయం గురించిన మరిన్ని ఆసక్తిగల విశేషాలు ఈ వీడియోలో చూడండి. ఈ పవిత్ర దివ్య క్షేత్రానికి సంబంధించిన పురాణ గాథ ఒకటి ప్రాశస్తంలో ఉంది. japali అనే మహర్షి హనుమంతుని రూపాన్ని ముందుగానే ప్రసన్నం చేసుకోవడానికి ఇప్పుడు ఉన్న కొండ మీద జపం చేయనారంభిస్తాడు. అప్పుడు రుద్రుడు అతని తపస్సుకు ప్రసన్నుడై japali మహర్షికి తన రాబోవు అవతారాన్ని ముందుగానే చూపిస్తాడు. అదే హనుమంతుని అవతారం. జపం చేయడం వల్ల అవతరించాడు కాబట్టి ఈ క్షేత్రాన్ని japali అని అంటారు. అన్ని తీర్థరాజాలు వచ్చి చేరతాయి కనుక japali తీర్థంగా పేరొందింది.
वारी वारी रे बिनती करत मैं तो हार गई रे पिया को।
అయోధ్య కాండలో japali ఋషి తన యొక్క ధర్మ విరుద్ధమైన మాటలకు వాక్కుదోషాన్ని మూటగట్టుకుని japali తీర్థంలో తపస్సు చేసి రామగుండంలో స్నానమాచరించి వాక్కుదోష విముక్తుడయ్యాడు. శ్రీరామచంద్రుడు రావణుణ్ణి సంహరించి అయోధ్య వెడుతూ సీతా సమేతంగా ఈ తీర్థంలోనే స్నానమాచరించెను. అందుకు ప్రతీకగా శ్రీరాముడు స్నానమాచరించిన తీర్థం రామగుండంగా, సీతామాత స్నానం చేసిన తీర్థం సీతాగుండమనే పేర్లతో అలరారుతున్నాయి. ఈ నీటిని ఆంజనేయ స్వామి నిత్య కైంకర్యాలకు వాడడం జరుగుతున్నది.
रे ना ना।
అక్కడ వెలసిన హనుమంతుని ఆలయంలో ఆంజనేయుడు గర్భాలయంలో ఉంటాడు. సింధూర అలంకరణతో ఒక చేత్తో గదను ధరించి రజత కవచాలంకృతుడై భక్తులకు అభయమిస్తూ దర్శనమిస్తూ ఉంటాడు. స్వామివారి శిరస్సుపై భాగాన శ్రీ శ్రీరామచంద్ర స్వామివారి ఉత్సవమూర్తులు కొలువై ఉంటారు. పంచమహాపాతకములు, భూత ప్రేత పిశాచాది బాధలు, బ్రాహ్మణత్వం కోల్పోయిన వారు, బ్రహ్మ రాక్షసి పట్టినవారు ఈ తీర్థంలో స్నానమాచరించటం వల్ల కష్టాలు తీరుతాయని స్కాంద పురాణంలోని వెంకటాచల మహత్యంలో చెప్పబడింది. ఎటువంటి కష్టమైనా స్నానం చేసి తడిబట్టలతో గుడి చుట్టూ ప్రదక్షిణలు చేస్తే తప్పక కష్టాలు తీరుతాయి. ఇది ప్రస్తుతం ఇక్కడ జరుగుతున్న సత్యం.
करते मैं तो हार गई रे, बेनती करते मैं तो हार गई रे, पिया को मनानत
శ్రీ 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 హందీరాంజీ బాబాజీ వారు ఇక్కడే తిరుగుతూ తపస్సు చేసుకుంటూ బాలాజీ కృపకు పాత్రులయ్యారు. ఈ చోటు ఎంతో మంది మహాత్ములు, సాధువులు, యోగులు సిద్ధి పొందిన చోటు, దేవతలు నడయాడిన చోటు. ఈ ఆలయం సమీపమునక వెళ్లే కొద్దీ ఎంతో ఆనందదాయకంగా ఉంటుంది. చుట్టూ అడవి, ఆలయం ముందు కొలను ఎంతో మనోహరంగా ఉంటాయి.
वारी वारी रे, बेनती करते मैं तो हार गई।